ఒక్క బ్యారేజ్లోని రెండు పిల్లర్లు కుంగితే, ఒకే ఒక్క బ్లాక్లో సమస్య తలెత్తితే మొత్తం కాళేశ్వరం వృధా అయినట్లు ప్రచారం చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే పాట పాడుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు వరప్రదాయిని. తెలంగాణను అన్నపూర్ణగా నిలిపిన కేసీఆర్ను రాజకీయంగా అప్రతిష్టపాలు చేసేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుండటం హేయం. ప్రాజెక్టులు కట్టడమే పాపమా? నీళ్లు ఇవ్వడమే నేరమా? నీళ్లు ఇచ్చిన కేసీఆర్ మీద రాళ్లు వేస్తున్నారు. నీళ్లు తెచ్చిన తెలంగాణ కాటన్ మీద నిందలు వేస్తున్నారు. ఇదంతా చూసి తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఘోషిస్తున్నాయి. తెలంగాణకు వెన్నుపోటు పొడిచి ఏపీకి గోదావరి జలాలను రాసిచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలు అసెంబ్లీ సాక్షిగా బట్టబయలయ్యాయి. అసెంబ్లీలో జరిగిందంతా తెలంగాణను బలిపెట్టి banakacherla కోసం రేవంత్ ఆడిన నాటకమే తప్ప ఇంకోటి కాదనేది బహిర్గతమైంది. కాళేశ్వరంపై సీబీఐ విచారణ అనేది ఒక పార్టీపై జరుగుతున్న దాడి కాదు, తెలంగాణను ఎడారిగా మార్చే విద్రోహ చర్య. ఓవైపు రేవంత్, మరోవైపు బాబు, ఇంకోవైపు మోదీ, ముగ్గురూ కలిసి తెలంగాణను శాశ్వతంగా దెబ్బతీసే దుర్మార్గమైన కుట్రలకు తెరతీశారు. అందులో భాగమే సీబీఐ విచారణ అంటూ తెలంగాణ సమాజం భగ్గుమంటుంది. ముందు నుంచి బీఆర్ఎస్ చేస్తున్న మాటే ఇప్పుడు నిజమైంది. గోదావరి జలాలపై తెలంగాణ హక్కులను కాలరాయటమే రేవంత్ రెడ్డి ఎజెండా. కాళేశ్వరాన్ని బలి చేసేందుకే ఏపీ సీఎం చంద్రబాబు తెరపైకి తెచ్చిన బనకచర్లతోనే ఈ కుట్రలకు బీజం పడింది అంటూ మండిపడుతున్నారు. మరోవైపు గోదావరి కావేరీ లింక్ పేరిట గోదావరి జలాలను తమిళనాడుకు తరలించుకుపోయేందుకు మోదీ కుట్ర చేస్తున్నారు. తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వ పార్టీ అయిన బీఆర్ఎస్ ఉన్నంతకాలం తమ ఆటలు సాగవని ఈ ముగ్గురికి ఎప్పుడో అర్థమైంది. అందుకే అందరూ కలిసి బీఆర్ఎస్పై ముప్పేట దాడి చేసే కుయుక్తులకు పాల్పడుతున్నారు. ఓవైపు banakacherla ముప్పుతో పాటు ఇచ్చంపల్లిలోని తెరపైకి తెచ్చి మొత్తంగా కాళేశ్వరాన్ని ముంచే కుతంత్రం చేస్తున్నారు. తెలంగాణ రైతుకు మరణశాసనం రాయాలన్నదే ఈ ముగ్గురి అంతిమ లక్ష్యంలా కనబడుతుంది. బీడువారిన భూముల్లో నీళ్లు పారించి పచ్చని పంటలతో తెలంగాణను సస్యశ్యామలంగా మార్చారు అపర భగీరథుడు కేసీఆర్. కాళేశ్వరం నిర్మించి రైతులకు కరువు తీరా సాగునీళ్లు అందించారు. వట్టిపోయిన శ్రీరామ్ సాగర్కు పునర్జీవం పోసి ఆయకట్టుకు పూర్తి స్థాయిలో ఆయువు పోశారు. కానీ తెలంగాణ జీవరేఖ లాంటి కాళేశ్వరాన్ని పడావు పెట్టాలని కాంగ్రెస్ చూస్తున్నది. అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి, మంత్రులు చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. మేడిగడ్డ ప్రాజెక్టుకు ఇప్పట్లో మరమ్మతులు చేసే ఉద్దేశమే ప్రభుత్వానికి లేదని స్పష్టంగా తేలిపోయింది. అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డను రిపేర్ చేయకపోవడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది. ఆ కుట్రలో భాగంగానే సీబీఐను కాంగ్రెస్ సర్కార్ అస్త్రంగా వాడుకుంటున్నది. తన నిర్వాకంతో ఎస్ఎల్బీసీ సొరంగాన్ని కుప్పకూల్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నెలలు గడుస్తున్నా కార్మికుల మృతదేహాలను బయటికి తీసుకురావడం లేదు. ఇంత జరిగినా సొరంగాన్ని త్వరలోనే పునరుద్ధరించి ఏడాదిన్నర, రెండేళ్లలో ఎస్ఎల్బీసీ ద్వారా 4 లక్షల ఎకరాలకు నీళ్లిస్తామని చెప్తున్నారు. ఎస్ఎల్బీసీని పునరుద్ధరించే వాళ్ళు 20 నెలలైనా కాళేశ్వరం ప్రాజెక్టులోని రెండు పిల్లర్లకు ఎందుకు మరమ్మతులు చేయలేకపోతున్నారు? ఆ పనెందుకు చేయడం లేదనే ప్రశ్నకు ప్రభుత్వం నుంచి సమాధానమే కరువైపోతుంది. కాళేశ్వరానికి అయిన ఖర్చు 94,000 కోట్లయితే అందులో మేడిగడ్డకైన ఖర్చు 4,000 కోట్లని, బారాజ్లో పగుళ్లు వచ్చిన బ్లాక్ను మరమ్మతు చేసేందుకు 300 కోట్లు అవుతాయి. ఆ మొత్తాన్ని కూడా తామే భరిస్తామని నిర్మాణ సంస్థ L&T చెప్తున్నది. కానీ ప్రభుత్వం కావాలనే ఆ సంస్థకు అనుమతి ఇవ్వడం లేదు. దీని వెనుక కేసీఆర్ను ఎలాగైనా బద్నాం చెయ్యాలనే ఏకైక ఎజెండా కనిపిస్తుందని సమాజం అంటోంది. ఇక గోదావరి నీళ్లు వస్తే పిల్లర్లు కొట్టుకుపోతాయని కాంగ్రెస్ మంత్రులంటున్నారు. కానీ ఇప్పటికీ లక్షల క్యూసెక్ల నీళ్లు ఆ బరాజ్ గుండా పోతున్నాయి. ప్రాజెక్టులోని కెనాల్స్, టన్నెల్స్, ఇతర నిర్మాణాలు పటిష్టంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రాజెక్టును ఇలాగే పడావు పెడతారా, కూలగొడుతున్నారా? 1,00,000 కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టుకు మరమ్మతులు చెయ్యాలి కదా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం డొంక తిరుగుడు సమాధానాలతో కాలయాపన చేస్తోంది.